నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు మీరందరూ మా ఆహ్వానం మేరకు మీరందరూ ఇక్కడ హాజరైనందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే ఈరోజు ప్రెస్ మీట్ ముఖ్య అంశం మీ అందరికీ తెలుసు. ఇరవై నాలుగు నుంచి సుమారు మే ఇరవై నాలుగు నుంచి జూన్ ఐదో తారీఖు వరకు మేము ఒక డెలిగేషన్లోని ఆపరేషన్ సింధూర్ మేము అనేక దేశాలు పర్యటించడం జరిగింది. నాతో పాటు సుమారు ఏడు గ్రూప్లు అందరూ కూడా ఇతర అన్ని పార్టీల నుంచి అందరూ కూడా ప్రత్యేక ఐదు దేశాల నుంచి ఐదు నుంచి ఏడు దేశాలు పర్యటించడం జరిగింది. ఈ ముఖ్య ఉద్దేశం దీంట్లోని ప్రతి దేశానికి కూడా మేము వెళ్తూ ఒకే ఒక మాట మీ అందరూ తెలియచేయడం జరిగింది. అదేంటంటే we will stand against terrorism అనేది. ఎందుకంటే మీ అందరికీ తెలుసు పహల్గాంలోని జరిగిన ఇష్యూ. ఆ రోజుని అత్యంతగా ఏ విధంగా అక్కడ సుమారు ఇరవై ఆరు మందిని వాళ్ళని కులం ఏంటో రిలీజన్ ఏంటో అడిగి వాళ్ళని తల హెడ్ హెడ్ మీద హెడ్ షాట్ చేయడం హెడ్ షాట్ చేసి వాళ్ళని చంపడం జరిగింది. అది కూడా వాళ్ళ పిల్లల ఎదురుగా, వాళ్ళ భార్య ఎదురుగా వాళ్ళని ఇబ్బంది పెట్టడం జరిగింది. ఇది చూసి మేము ఒక ఆపరేషన్ సింధూర్ అనేది చే లాంచ్ చేయడం జరిగింది. ఆనాడే మేము చెప్పాం, ఈ లష్కర్ ఏ తైబాతోని వీళ్ళు ఆ రోజున నాలుగు టెర్రరిస్టులు వాళ్ళందరూ కూడా వాళ్ళతో సమీకరించి వాళ్ళు పాకిస్తాన్లోనే వాళ్ళ ట్రైనింగ్ వాళ్ళు తీసుకుని, అలాగే ఆ పహల్గామ్ ఇష్యూ అయిన వెంటనే వాళ్ళు సోషల్ మీడియా ద్వారా వాళ్ళు తెలియచేయడం జరిగింది. అప్పుడే మేము కూడా దానికి మనం రిటాలియేషన్ చేయాలి అని చెప్పి ఆపరేషన్ సింధూర్ని ఏర్పాటు చేసి, ఆపరేషన్ సింధూర్ సుమారు నైన్ టెర్రరిస్ట్ బేస్ క్యాంప్స్ పాకిస్తాన్లోని వాటి మీద అటాక్ చేసి వాళ్ళని సుమారు ఎక్కడా కూడా ఎస్కలేషన్ అవ్వకుండా, సివిలియన్ పాపులేషన్ ని కూడా ఎక్కడ కూడా ఇబ్బంది పెట్టకుండా, అలాగే పాకిస్తాన్ మిలిటరీ బేస్ క్యాంప్స్ ని కూడా ఇబ్బంది పెట్టకుండా, ఓన్లీ టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్స్ అవి కూడా యుఎన్ఎస్సిలోని రిజిస్ ఐడెంటిఫై అయిన బేస్ క్యాంప్స్ ని కూడా టార్గెట్ చేసి వాటి మీద అటాక్ చేయడం జరిగింది. దీనికి పాకిస్తాన్ అనేక విషయాల్లోని లేదు మమ్మల్ని సివిలియన్ పాపులేషన్ మీద టార్గెట్ చేశారని చెప్పి అనేక తప్పుడు ఆరోపణలు వాళ్ళు తీసుకురావడం జరిగింది. వీటిని అన్నిటినీ కూడా మనము ప్రతి దేశానికి మనము ఒక మాట ఒకటి సమా మనం తీసుకెళ్ళాలి ప్రత్యేకంగా. అలాగే ఏడు గ్రూప్స్ ని ఏర్పాటు చేసి అందులోని అన్ని పార్టీలని అన్ని పార్టీలని కూడా ముందుకి అందరినీ కూడా కలిపి తీసుకెళ్ళడం జరిగింది. నాతో పాటు మా డెలిగేషన్లోని చైర్మన్గా శశి తరూర్, డాక్టర్ శశి తరూర్ గారు, అలాగే మన జేఎంఎంఎం నుంచి సర్ఫ చూసుకుంటాం అనే విషయాన్ని మేము తీసుకెళ్ళడం జరిగింది. న్యూయార్క్ నుంచి ప్రారంభించింది, అలాగే ఇతర దేశాలకు వెళ్ళడం జరిగింది. గయానాకి వెళ్ళాం, గయానా తర్వాత పనామా, పనామా నుంచి కొలంబియా, కొలంబియా నుంచి బ్రెజిల్, బ్రెజిల్ నుంచి వాషింగ్టన్ డీసీ. అన్ని చోట్ల కూడా హెడ్ ఆఫ్ డెలిగేషన్స్ అనేక మందితోని బృందాలతోని కలవడం జరిగింది. ప్రతి చోట కూడా మేము వెళ్ళి మాట్లాడిన ముందే వాళ్ళే తెలియజేశారు, మాకు అర్థమైంది మీరు పహల్గామ్ ఇన్సిడెంట్లో మీకు జరిగిన సంఘటన గురించి వాళ్ళందరూ కూడా మేము మీతో కలిసి ఉన్నామని కూడా వాళ్ళు మెసేజ్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు ఒకే ఒక మెసేజ్ మాకు స్ట్రాంగ్ గా వాళ్ళు తెలియజేశారు, మీరు ఏ విధంగా మీరు రిటాలియేట్ అయ్యారో అగెయిన్స్ట్ టెర్రరిజం అనేది ఆపరేషన్ సింధూర్ ద్వారా we stand support to you. మాకు అర్థమైంది, ఎందుకంటే టెర్రరిజం అనేది ఎక్కడా కూడా చోటు ఉండకూడదు. ఎందుకంటే మనం ఇప్పుడు ఒక ప్రతి దేశం కూడా ముందుకెళ్ళడానికి ఆలోచనలోనే ఉన్నాం. మనము మన ఆలోచనలు ఏంటంటే మనం ప్రోగ్రెస్ అవ్వాలి, ఎప్పుడైనా సరే మనం ముందుకు వెళ్ళాలనే ఒక ఆలోచనతోని. కానీ టెర్రరిజం అనేది ఎక్కడా కూడా ఒక చోటు ఉండకూడదని చెప్పి వాళ్ళు కూడా అందరూ కూడా కలిసి రావడం, మా ఒక డెలిగేషనే కాకుండా ప్రతి డెలిగేషన్ కూడా సుమారు ఇరు ముప్పై నాలుగు కంట్రీలు దేశాలు మనం వెళ్ళడం జరిగింది. అన్ని చోట్ల కూడా మేమందరం కూడా ఇండియాతో మేము కలిసి ఉన్నామని కూడా వాళ్ళు మెసేజ్ ఇవ్వడం జరిగింది. ఇందులోని మేము ప్రత్యేకంగా ప్రతి దేశంలోకి వెళ్ళినప్పుడు కూడా ఆ అక్కడున్న ప్రెసిడెంట్ అయినా సరే, లేకపోతే ఫారెన్ మినిస్టర్ అయినా సరే, అందరూ కూడా మాతో అనుకూలంగా మాట్లాడుతూ, అలాగే చాలా వరకు కూడా అనేక సందర్భాల్లోనే అందరూ అడిగారు, మీరు వార్ అనేది సొల్యూషన్ కాదు, ఎందుకంటే మనం ఎప్పుడైనా డిప్లొమాటిక్ టైస్ తోని మనం ముందుకు వెళ్ళాలని వాళ్ళు మాట్లాడడం జరిగింది. కానీ మేము కూడా వాళ్ళందరికీ ఒకటే తెలియజేస్తాం, మీరందరూ ముందుగా మీరు ఒక్కసారి చూస్తుంటే ముంబై అటాక్ లోనైనా పఠాన్ కోట్ లోనైనా high level of international investigations కూడా చేయడం జరిగింది. ఆనాడు మనం కూడా ట్వంటీ సిక్స్ ముంబై అటాక్ లోని కూడా ఒక పాకిస్తాన్ ని మనం క్యాచ్అప్ చేయడం కూడా జరిగింది. కానీ అక్కడ కూడా అవన్నీ విషయాలు కూడా పాకిస్తాన్ తీసుకెళ్లి వాళ్ళకి ఇవ్వడం కూడా వెళ్ళింది, ఆ ఎవిడెన్సెస్ కూడా వాళ్ళకి ప్రొవైడ్ చేయడం జరిగింది. కానీ వాళ్ళు దాని మీద ఏమి యాక్షన్ కూడా తీసుకోలేకపోయారు. దీనివల్ల ఈసారి కూడా మీరు డిప్లొమాటిక్ సొల్యూషన్స్ మీరు అడిగితే మాత్రం మేము చేయడానికి మేము సిద్ధంగా లేము అని కూడా మేము మాట్లాడడం జరిగింది. ఎందుకంటే ఇన్నిసార్లు మేము చేసినప్పుడు కూడా వాళ్ళు దాని వాళ్ళ నుంచి ఎటువంటి స్పందన కూడా లేకుండా పోవడం వల్ల మేము ఈసారి మాత్రం ఖచ్చితంగా దీనికి will stand against terrorism. ఈసారి కూడా ప్రతిసారి ఈసారి మీరు ఒక్కసారి చూస్తే ఏ విధంగా వాళ్ళు చంపారు అనేది మీరు ఒక్కసారి గమనించాలి. ఎందుకంటే వాళ్ళు పిల్లలు ఎదురుగా, వాళ్ళ వైఫ్ ఎదురుగా వాళ్ళ భార్య ఎదురుగా కూడా వాళ్ళని వాళ్ళని హెడ్ లో హెడ్ మీద తలపైన కాల్చి మరీ చంపడం జరిగింది. అంటే ఏ విధంగా వాళ్ళు ఒక మెసేజ్ పంపించాలని, ఇదంతా కూడా పాకిస్తాన్ ఏంటంటే ఏ విధంగా ఇండియా అనేది ముందుకు వెళ్తుందో, ఏ విధంగా ప్రోగ్రెస్ అవుతుందో ఇది వాళ్ళు సమకూరించుకోలేకపోయారు. దీని వల్ల ఈ రోజుని ఇలాంటి ఇలాంటి స్థాయికి దిగజారిపోయారు. కానీ ఈ మెసేజ్ మనము క్లియర్ గా మేము తీసుకెళ్ళాలి అని ఒక ఆలోచనతోని మేము అందరం ముందుకెళ్దాం. అనేక పార్టీల నుంచి, మా డెలిగేషన్ హెడ్ కాంగ్రెస్ పార్టీ నుంచి, కానీ ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళ మా వాళ్ళ పార్టీని పక్కన పెట్టి ఈసారి we are representing India అనే విధంగా ఈ రోజు మేమందరం కూడా ఒకే వాయిస్ లో ఉన్నాం. We will stand against terrorism అనేది అనే మాట గురించి అందరూ కూడా కలిసి రావడం జరిగింది. మేమందరం పూర్తి చేసుకున్న తర్వాత, డెలిగేషన్ మీటింగ్ అంతా పూర్తి అయిన తర్వాత కూడా పిఎం గారితో ఒక డిన్నర్ హోస్ట్ చేశారు. అక్కడ కలిసి కూడా ఆయనతో కూడా అన్ని కూడా వివరించడం జరిగింది. ఏ విధంగా ప్రతి దేశం కూడా మమ్మల్ని ఏ విధంగా మమ్మల్ని ఆహ్వానించారో, వచ్చిన తర్వాత ఏ విధంగా వాళ్ళు మాతో మనతో కలిసి ఉన్నారనే విషయాలు కూడా ఆయనతో మాట్లాడడం జరిగింది. అదే విధంగా ప్రతి దేశం కూడా ప్రతి ఒక్కటి కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా ఏ విధంగా రేపు మనం ముందుకు వెళ్ళడానికి ఇండియాతో కలిసి రావడానికి సిద్ధంగా ఉన్నారో విషయాలు కూడా తెలియజేయడం జరిగింది. అలాగే ఈ విషయంలోని కూడా నేను ప్రత్యేక.